హలో అండి, welcome to my channel. మీరు ఎప్పుడైనా మెత్తని చెగోడి తిన్నారా? ఇది ఇన్స్టెంట్గా అయిపోతుంది, పెద్ద ప్రిపరేషన్ కూడా అక్కర్లేదు. నేను రెసిపీ చూపించే ముందు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట కొట్టండి. ముందు two cups of water boil చేసుకోవడానికి పొయ్యి మీద పెట్టుకోవాలి. అందులో ఆయిల్ కొంచెం వేసుకోండి అండ్ తగినంత ఉప్పు అండ్ పెసరపప్పు వేసుకుని బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, నువ్వులు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చాలా చిన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొంచెం కారం, పసుపు కూడా వేసుకుని బాగా మరిగించుకోవాలి నీళ్ళని. లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇలా నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే ఒకసారి టేస్ట్ చూసుకోండి, అన్నీ సరిపోయాయి అంటే. నీళ్ళు ఇలా బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే వన్ అండ్ హాఫ్ కప్ వరిపిండి వేసుకోవాలి. కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే ఉండలు లేకుండా వస్తాయి. బాగా వాటరు వరిపిండి బాగా కలుపుకుంటే ఉండలా అయిపోతుంది. దాన్ని దించేసుకుని ఇలా chegodilu చేయాలి. ఒక పళ్ళెంలోకి ఆయిల్ వేసుకుని మీ చేతికి ఆయిల్ని బాగా పట్టించండి. దాని తర్వాత వేడిగా ఉన్న ముద్దని కొంచెం కొంచెంగా తీసుకుని ఇలా చపాతీ పిండి నొక్కినట్టు బాగా నొక్కోవాలి. నొక్కుని పక్కన పెట్టుకుని మళ్ళీ కొంచెం తీసుకుని మళ్ళీ నొక్కోవాలి. దానివల్ల సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు ఆల్రెడీ పిసికిన పిండిని ఇలాగా పాముకుంటూ chegodilu చేసుకోవడమే. ఇప్పుడు ఈ చెగోడీల్ని వేడివేడి నూనెలో మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. ఎక్కువ బ్రౌనిష్ కలర్ వచ్చేవు, సో కొంచెం జాగ్రత్తగా అటు ఇటు తిప్పుకుని తీసేసుకోవడమే. ఇలా చెగోడీలే కాకుండా వేరే షేపులు కూడా చేయొచ్చు. నేను కుర్కురే చేశాను చూసారా. అంతే అండి, మీ instant చెగోడీ రెడీ అయిపోయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు.